ఫ్రెండ్స్, మేమైతే కునేరు సంతకు తెచ్చిన సరుకులన్నీ అమ్మేసి ఇక్కడే టిఫిన్ చేస్తాం. చూడండి, వీళ్ళంతా మా వాళ్ళే అనమాట. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు కునేరు సంతకి వెళ్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చొచ్చు, ఒకసారి విజిట్ చేయండి, లైక్ చేయండి. చూడండి, మేమైతే వారమంతా వెతుకుతాము. ఈ దొరికినవన్నీ మేము సంతకి తీసుకెళ్తాం అనమాట. జునుములు, బొబ్బర్లు, ఇంకా ఉసిరికాయలు ఇలా చాలా తీసుకెళ్తాం అనమాట. నేనైతే అరటిగెలలు తీసుకెళ్తున్నాను. ఇవన్నీ చూపిస్తాను. ఇదిగో నేను ఐదు గెలలు మోసాను. అవన్నీ కునేరు సంతకి తీసుకెళ్తాము. మధ్యలో అక్కడ సేల్స్ అయితే అలాగే ఇచ్చేసి వెళ్తాం అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి, నచ్చితే ఫ్రెండ్స్, నేనైతే అన్నీ వెళ్ళేవి వచ్చేవన్నీ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకా మీకు కూడా చూపిస్తున్నాను. మీరు చూస్తారనుకుంటున్నాను. నా ముందలైతే ఉన్నారు వాళ్ళు కూడా నేను వీడియో రికార్డ్ చేశాను. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూసి సపోర్ట్ చేస్తారని నేను నమ్మకంతో తీస్తున్నాను. నిజంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే రోడ్ లేదని చెప్పాను, మీకు చాలా వీడియోల్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాను. చూడండి, ఇదిగో అన్నీ మోసుకొని వస్తున్నాయి. ఇక్కడ దింపారనమాట, అంత దూరం నుంచి మోసుకొని వచ్చి ఇక్కడ దింపారనమాట. ఇది ఒక గుడిసె అనమాట. కొండ దగ్గర గుడిసె తయారు చేసుకుని తారుబంతోన వర్షం కానీ ఎండకు కానీ ఇక్కడ తల దాచుకోవడానికి. చూడండి, నా ముందర ఉన్నారు వీళ్ళు, మాకన్నా ముందు వచ్చారు. నేనైతే రెస్ట్ తీసుకోకుండా వీళ్ళతో పాటు వెళ్ళిపోతున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, మేమైతే ఆ కొండ దిగుతూ వీడియో తీసాను. ఇదిగో నా బ్యాక్గ్రౌండ్ వల్ల కనిపిస్తున్నాను అనమాట. మేమైతే ఇటు నుంచి ఇటు వెళ్తాం అనమాట. ఇటు ఇది ఒలవ అనమాట, ఒలవ రోడ్ అనమాట. తార్ రోడ్ కాదు, మట్టి రోడ్డు. ఇప్పుడు ఒనజకి వెళ్తాం అనమాట. చూడండి, నా బ్యాక్న వస్తున్నారు. సంతకెళ్ళి మేమైతే ప్రతిసారి ఏదో ఒకటి తీసుకెళ్ళి వెళ్తాం. ఎందుకంటే ఉల్లిపాయలు కొనడం కానీ డబ్బులు ఉండవు మా చేతిలో. ఇవేవో అమ్మేసుకొని మేము సరుకులు అమ్మేసి ఆ డబ్బులతో మేము మాకు కావాల్సినన్ని సామాన్లు తీసుకొస్తాం అనమాట. ఈ వనంజలోనే ఇదే సేల్స్ పాయింట్ అనమాట. అక్కడ నుంచి మేము ఇలా వరంజ బ్రిడ్జికి వచ్చాము. ఈ వరంజ బ్రిడ్జి లేకపోయినప్పుడు అప్పుడైతే సంతకు వెళ్ళని రోజులు ఉన్నాయి. ఆ పడవ ద్వారా వెళ్ళే వాళ్ళైతే ధైర్యంగా ఉండే వాళ్ళైతే వెళ్ళేవారు, లేకపోతే మళ్ళీ తిరిగి వెళ్ళిపోయేవారు. ఆ సరుకు అలాగా ఉండిపోయేది అనమాట. ఇదన్నమాట బ్రిడ్జి. ఈ రీసెంట్ టూ ఇయర్స్ చేశారు. వరంజ బ్రిడ్జి దాటిపోయాము చూడండి.
ఈ కొనే వాళ్ళు ఇలాగ వస్తూ వెయిట్ చేస్తూ ఉంటారు అన్నమాట ముందుగానే. మేము ఇప్పుడు గేటు కెరడికి వెళ్తున్నాము. గేటు కెరడి ఒణజ దింపుతాము, తర్వాత ఏమో ఈ గేటు కెరడిలో కొన్ని దింపుతాము అనమాట. ఒణజలో సేల్స్ అనేవి అవుతాయి. అక్కడ కస్టమర్కి వస్తుంటారు కదా, కస్టమర్కు అక్కడ రేటు గిట్టుబాటు కాకపోతే ఒణజకి దింపుతాము. ఇదిగో ఇతను అయితే అతనికి అడ్డాడు అనమాట, తీసుకుంటున్నాను. రేటు గిట్టితే పట్టుకెళ్ళిపోతారు అనమాట. చూడండి మా సంత, మా కోనేరు సంత ఇలాగే ఉంటుంది అనమాట. మేమైతే ఒడిస్సా ఆంధ్రకి దగ్గరలోన అదే బార్డర్లోనే సంత జరుగుతుంది. ఇదిగో మా వాళ్ళైతే ఇక్కడ దింపారు. ఇక్కడ మళ్ళీ సేల్స్ పాయింట్ ఇది అనమాట. మూడు నాలుగు పాయింట్లు ఉంటాయి సేల్స్. కొన్ని బాగా సేల్స్ అవుతాయి అనమాట. ఇక్కడ దింపుతారు. ఇదిగో ఇక్కడ అమ్ముతున్న చూస్తున్నారు కదా, ఈ ఆంటీ వాళ్ళు వచ్చారు, అంకుల్ వాళ్ళు కూడా వచ్చారు, కొనే వాళ్ళు వస్తారు. ఇక్కడైతే మేము నేను మోసిన అరటిగెలలు అయితే ఆ తాత అడిగారు, నాకైతే చెప్పడం రాలేదు, అమ్మకి చెప్పమన్నాను. అమ్మ ఎనిమిది వందలు చెప్పమన్నది, ఐదు కదా. కానీ ఇదిగో ఈ నా బ్యాక్ని కనిపిస్తుంది, వీళ్ళంతా మా వాళ్ళు అనమాట. మా గిరిజన ప్రాంతం దిగి ఇక్కడే దింపారనమాట. ఇక్కడ సేల్స్ అవుతాయి ఇక్కడ.
ఎంత?
ఇక్కడ తాత అయితే అడుగుతున్నారు, రేటు గిట్టుబాటు కాలేదని వెళ్ళిపోతున్నారు. ఇదిగో ఫ్రెండ్స్, ఈ ట్యాంకులు చూస్తున్నారు కదా ఆటో మీద, అవి కూడా మా ఏరియా వాళ్ళు అనమాట, గిరిజన ఏరియాలో రాయగడకి తీసుకెళ్తున్నారు. ఇక్కడ గిట్టుబాటు రేటు కాకపోతే అక్కడ తీసుకెళ్తారు అనమాట. ఫ్రెండ్స్, నేను తెచ్చిన సరుకులన్నీ నేను ఏదో ఒకలాగా అమ్మేసాను. ఇప్పుడైతే కూనేరు సంతకు వచ్చాను. ఇక్కడే టిఫిన్ చేస్తామన్నమాట. వీళ్ళందరూ తెచ్చిన సరుకులన్నీ అమ్మేసి ఇక్కడ టిఫిన్ చేయడానికి వచ్చారనమాట. ఇప్పుడు ఒక ఎయిట్ థర్టీ నైన్ అయి ఉంటుంది. చూడండి మేము తింటున్నాం.
మేము కునేరు సంతకు వచ్చినప్పుడు ఇక్కడే టిఫిన్ చేస్తాం అనమాట. ఇదిగో చూడండి, ఇదిగో ఇదంతా మా ఊరు అనమాట. సినికి మేము అక్క సినికి అక్క. నేను ఈరోజు సంతకు వచ్చాను. కునేరు ఈ సెంటర్కి వస్తేనే సంతకు వచ్చినట్టు ఉంటుంది నాకైతే.
చూస్తున్నారు కదా, అలా ఉన్నాయి ఉసిరిపళ్ళు కూడా, ఇంకా కోళ్ళు కూడా.
ఇదిగో నేనైతే ఇటు కొమరాడ వెళ్ళే రూట్ నుంచి వస్తున్నాను. అటు నుంచి వస్తున్నప్పుడు ఇదా ఈ చెట్టు కనిపిస్తుంది చూడండి. నేనైతే బడ్డీ బడ్డీకి వెళ్ళి అయితే వీడియో తీయలేను, ఎందుకంటే ఎవడరా నువ్వు వీడియో తీస్తున్నావు పని పాట లేకుండా తీ తిడతారని నేను ఇలా నార్మల్గా రోడ్ నుంచి వీడియో తీసుకుని వెళ్తున్నాను. కునేరులో రైల్వే స్టేషన్ ఉందని తెలుసు కదా, ఇదే పోలీసు వస్తున్న అటు నుంచే రైల్వే స్టేషన్కి వెళ్తాం అనమాట. ఇదేమో రాయగడ.
చూపిస్తున్నాను మీకు, క్లియర్ కనిపిస్తుంది కదా. నార్మల్గా నడిచి వెళ్తున్నాను, బడ్డీ బడ్డీకి వెళ్తే చెప్పు తీసుకోటేస్తారని. ఇగో ఇటు రాయగడ వెళ్తాము, ఇటేమో పార్వతీపురం వెళ్తాము, ఇటు రైల్వే స్టేషన్ ఉంటుంది. నాకు కొంచెం మొహమాటం ఎక్కువ, నేను ఏం మాట్లాడలేను ఇప్పుడు. నేను ఇక్కడ వీడియో తీసాను స్పాట్న, ఎక్కువ లోడ్ ఉండేది ఇక్కడ, సామాన్లు ఎక్కువసేపు అమ్ముతాం అనమాట. చూడండి ఇప్పుడు అంత అంతకు లేదు, సరుకులు కొనేసారు సాగుకారులు. మా కస్టమర్ అయితే మా పల్లెటూరు నుంచి గిరిజన నుంచి అయితే వెళ్ళిపోండి అనమాట ఇంటికి.
ఫ్రెండ్స్ మేమైతే సరుకులు అన్నీ అమ్ముకొని టిఫిన్ చేసి ఇలా బయలుదేరిపోతున్నాం. కొండ ఎక్కుతున్న చూస్తారు కదా. ఇదిగో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో కష్టపడి చేశాను. మా వీడియో కూడా విజిట్ చేసి మరి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. బాయ్.